ఆ లక్ష్మి సహస్ర విహారీల పెళ్లి ఆపాలని క్షుద్ర పూజలు జరిపిస్తుందా? వస్తుంది కదా ఆ లక్ష్మి, దాని సంగతి చెప్తాను అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి విహారీ కారులో ఇంటి ముందు దిగుతూ ఉంటారు. అంబిక లక్ష్మి విహారీని చూసి, అక్క అదిగో వస్తుంది ఆ లక్ష్మి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇదేంటి ఆ లక్ష్మి విహారీతో కలిసి వస్తుంది అని అంబిక అంటుంది. దానికి ఏం పనుంది, విహారీతో చట్టాపట్టాలు వేసుకొని తిరగటమే కదా అని చెప్పి అంబిక చెప్తుంది. వస్తుంది కదా చెప్తా వాళ్ళ సంగతి అని చెప్పి పద్మాక్షి మనసులో అనుకొని విహారీ రాగానే, విహారీ ఎక్కడి నుంచి వస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆఫీస్ నుంచి వస్తున్నా అత్త అని విహారీ చెప్తూ ఉంటాడు. మరి లక్ష్మి కూడా ఆఫీస్కి వచ్చిందా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి గుడికి వెళ్ళిందంట అత్త, దారిలో కనిపిస్తే ఎక్కించుకున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఎంత బాగా అబద్ధం చెప్పేస్తున్నావు బావా ఆ లక్ష్మి కోసం అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ, నువ్వు ఆఫీస్కి వెళ్తే నీ తలపై అక్షింతలు ఎక్కడి నుంచి వచ్చాయి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు దారిలో గుడి కనిపించిందత్తా, గుడికి వెళ్ళాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఒక్కడివే వెళ్ళావా విహారీ, లక్ష్మి కూడా నీతో వచ్చిందా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఒక్కడే వెళ్ళానత్తా, లక్ష్మి వేరే గుడి నుంచి వస్తుంటే దారిలో కనిపించింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక్కడే ఉంటే వీళ్ళు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తారు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని విహారీ మనసులో అనుకొని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మి కూడా అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే, ఏ లక్ష్మి ఆగు అని పద్మాక్షి అంటుంది. ఎక్కడికి వెళ్ళొస్తున్నావే, నీ చేతిలో ఆ సంచేంటి అని పద్మాక్షి లక్ష్మి చేతిలో నుంచి సంచి తీసుకొని సంచిలో ఉన్నవన్నీ కూడా కింద పోస్తుంది. ఇక సంచిలో పూలు, కుంకుమ, పసుపు, అగరవత్తులు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఏంటే ఇవన్నీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా గుడికి వెళ్ళానమ్మా, గుడిలో పూజ జరిపించి ఇవన్నీ తీసుకొని వస్తున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం పూజలు జరిపిస్తున్నావే? నా అల్లుడు విహారీ నా కూతురు సహస్ర పెళ్లి ఆగిపోవాలని క్షుద్ర పూజలు జరిపిస్తున్నావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నేనెందుకు అలా చేస్తానమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరి ఇంత స్పెషల్గా ఈరోజు నువ్వు గుడికి వెళ్ళటానికి కారణం ఏంటే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి తల దించుకుంటుంది. అప్పుడు పద్మాక్షి కోపంగా లక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. చెప్పవే చెప్పు, నా కూతురు నా అల్లుడి పెళ్లి ఆపటం కోసమే నువ్వు ఈ పూజలన్నీ జరిపిస్తున్నావు కదా, నీలాంటి వాళ్ళు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మా నేను అలాంటి పూజలేం జరిపించలేదమ్మా, క్యాజువల్గానే గుడికి వెళ్ళానమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ మాటలు ఎవరు నమ్ముతారే అని పద్మాక్షి అంటుంది. మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి నడు అని పద్మాక్షి అంటుంది. ఏంటమ్మా లక్ష్మిని బయటికి పంపిస్తా అంటున్నావు? లక్ష్మి నా పెళ్లి దగ్గరుండి జరిపించాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఏయ్ సహస్ర, నీకు పిచ్చి పట్టిందా? ఈ లక్ష్మి నీ పెళ్లి ఆపాలని ప్రయత్నం చేస్తుంటే లక్ష్మి దగ్గరుండి పెళ్లి జరిపించాలంటావేంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది.
అమ్మా లక్ష్మిని నువ్వు కొట్టు తిట్టు, నేను ఏం మాట్లాడను, కానీ లక్ష్మి ఇక్కడే ఉండాలి, నాకు బావకి జరుగుతున్న పెళ్లిని చూడాలి అని సహస్ర చెప్తూ ఉంటుంది. చిచి, దీని మొహం చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, ఇది నీ పెళ్లికి ఉండాలంటావేంటే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, నిన్నే అడుగుతుంది, విహారీ సహస్రాల పెళ్లి ఆపటం కోసం క్షుద్ర పూజలు జరిపించడం కోసమే గుడికి వెళ్ళావా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. నిజం చెప్తున్నానమ్మా, అలాంటి ఆలోచనే నాకు లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీలాంటి వాళ్ళను వదలకూడదే వదలకూడదు అని చెప్పి అంబిక కనక మహాలక్ష్మి గొంతు పట్టుకొని నులుముతూ ఉంటుంది. అంబికమ్మ నన్ను వదలండి అమ్మా, ప్లీజ్ అమ్మా అని చెప్పి లక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. అక్కడే యమున కూడా ఉంటుంది. అంబిక లక్ష్మిని వదులు ప్లీజ్ అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. మీరంతా ఈ లక్ష్మికి ఇంతలా సపోర్ట్ చేయడం వల్లే ఈ లక్ష్మి ఇంకా ఇలాంటి నాటకాలన్నీ చేస్తుంది అని చెప్పి అంబిక అంటుంది. అంబిక, లక్ష్మి పాపం అమాయకురాలు, లక్ష్మిని వదిలేసాయి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఎవరు ఈ లక్ష్మి అమాయకురాలా, నీ కంటికి అలా కనిపిస్తుందా వసుధ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక పద్మాక్షి అంబిక ఇద్దరూ కలిసి లక్ష్మిని కొడుతూ తిడుతూ గొంతు నులుముతూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ కిందికి వస్తాడు. అత్త ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈ లక్ష్మి ఏం చేసిందో తెలుసా విహారీ, నీకు సహస్రకు జరిగే పెళ్లిని ఆపాలని క్షుద్ర పూజలు జరిపిస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాని మీకు ఎవరు చెప్పారత్తా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఎవరు చెప్పడం ఏంటి, ఈ లక్ష్మి సంచిలో ఏమున్నాయో చూడు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరి దగ్గర పసుపు కుంకుమ కొబ్బరికాయలు ఉంటాయత్తా, క్షుద్ర పూజలు జరిపించే వాళ్ళ దగ్గరే కాదు అని విహారీ చెప్తూ ఉంటాడు. లేదు విహారీ, ఈ లక్ష్మిపై నాకు మొదటి నుంచి అనుమానంగానే ఉంది. నా కూతురు పెళ్ళంటే చాలు ఈ లక్ష్మి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది. ఈ లక్ష్మిని ఇంట్లో ఉంచటం కూడా నాకు ఇష్టం లేదు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్త మీరు లక్ష్మిని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మిని నువ్వు అంతలా అర్థం చేసుకున్నావా మనవడా, ఏం అర్థం చేసుకున్నావో చెప్పు అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. అవును, బావకు లక్ష్మి గురించి బాగా తెలుసు అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర ఏంటి ఏదో తేడాగా మాట్లాడుతుంది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు యమున లక్ష్మి దగ్గరకు వెళ్ళి, అమ్మా లక్ష్మి నీకేం కాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దానికేమవుతుంది, అదే మన ప్రాణాలను తోడేయటానికి ఈ ఇంట్లో గబ్బిలంలా తయారైంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పాపం లక్ష్మమ్మకు ఎన్ని కష్టాలో, తన ఇంట్లోనే తను ఎన్ని అవమానాలు పడుతుందో అని పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. లక్ష్మి గొంతు నులమటం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే విహారీ లక్ష్మి చెయ్యి పట్టుకొని రూమ్లోకి తీసుకెళ్తాడు. చూసావా చూసావా అక్క, విహారీ లక్ష్మి చెయ్యి పట్టుకొని రూమ్లోకి తీసుకెళ్తున్నాడు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నాకు మొదటి నుంచి ఈ విహారీ లక్ష్మికి మధ్య ఏదో సంబంధం ఉందని అనుమానం ఉంది. ఆ విషయాన్నే సహస్రకు చెప్తున్నాను, సహస్రేమో వినిపించుకోవట్లేదు అని అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే నిజం అనిపిస్తుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అసలు విహారీ లక్ష్మిని రూమ్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటి అని చెప్పి పద్మాక్షి అంబికను అడుగుతూ ఉంటుంది. అదే విషయం విహారీని నిలదీస్తే సరిపోతుంది కదక్కా అని చెప్పి అంబిక అంటుంది.
బావతో మీరు ఎవరు కూడా ఏం మాట్లాడకండి. బావ ఇప్పుడు మనం ఏం మాట్లాడినా కూడా గొడవ పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు ఏదో ఒక గొడవ జరిగి ఇప్పుడు పెళ్లి ఆగిపోవటం నాకు అస్సలు ఇష్టం లేదమ్మా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మిని తీసుకుని రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. లక్ష్మి, ఎందుకు లక్ష్మి ఇన్ని కష్టాలు? వాళ్ళందరూ కలిసి నిన్ను కొడుతున్నారు, చంపాలని ప్రయత్నం చేస్తున్నా కూడా నీలో దాచుకున్న నిజాన్ని ఎందుకు బయటికి చెప్పవు లక్ష్మి? వాళ్ళందరికీ నేనే నీ భర్తనని చెప్పొచ్చు కదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అలా చెప్పిన మరుక్షణమే పద్మాక్షి అమ్మ సహస్రమ్మని తీసుకుని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. సహస్రమ్మ అంతకంటే ముందు ప్రాణాలు విడవటానికి కూడా వెనకడదు. అందుకే చెప్పట్లేదు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. పిచ్చి లక్ష్మి, నువ్వు వాళ్ళందరి గురించి ఆలోచిస్తున్నావు కానీ వాళ్ళైతే నీ గురించి ఆలోచించట్లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే లక్ష్మి, నీకేం కాలేదు కదా అని విహారీ అడుగుతూ ఉంటే నాకేం కాలేదు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ రూమ్లో నుంచి బయటకు వస్తుంది. సహస్ర ఎదురుగా లక్ష్మిని కోపంగా చూస్తూ ఉంటుంది. లక్ష్మిని లాక్కొని సహస్ర తన రూమ్లోకి తీసుకెళ్తుంది. అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావే? నా బావతో నువ్వు చట్టా పట్టాలేసుకొని తిరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి చెప్పు, నిన్నే అడుగుతుంది అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నీలాంటి దాన్ని నిజంగా ఇంట్లో నుంచి బయటకు గెంటేయటమే కరెక్టే, కానీ నాకు నా బావకి జరిగే పెళ్ళిని నువ్వు చూడాలి. నేను నా బావ అన్యోన్యంగా ఉంటే నువ్వు చూసి కుమిలి కుమిలి ఏడవాలే, అందుకే నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించలేదే అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఏంటే లక్ష్మి, నిన్నే అడుగుతుంది, ఏం మాట్లాడవేంటి? నా బావతో అక్రమ సంబంధం పెట్టుకోవాలనుకుంటున్నావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్రమ్మ అలా మాట్లాడకండి అని లక్ష్మి అంటుంది. నువ్వు చేస్తుందే కదవే నేనంటుంది అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. విహారీ గారితో కారులో వస్తే అక్రమ సంబంధం ఉన్నట్టేనమ్మా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను అలాంటి దాన్ని కాదమ్మా, నా గురించి అలా ఆలోచించకండి అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఎంత ఏడ్చినా ఎంత బ్రతిమలాడినా నిన్ను వదలనే వదలను అని సహస్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక వచ్చి సహస్ర రూమ్ డోర్ కొడుతూ ఉంటుంది. సహస్ర, సహస్ర డోర్ ఓపెన్ చేయి అని అంబిక పిలుస్తూ ఉంటుంది. పిన్ని వచ్చింది అని చెప్పి సహస్ర మనసులో అనుకొని, ఏయ్ లక్ష్మి నువ్వు ఇక్కడే ఉండు, నేను బయటికి వెళ్తాను అని చెప్పి సహస్ర చెప్తుంది. ఇక సహస్ర వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే అంబిక, ఏంటి సహస్ర లోపల ఒంటరిగా ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. పిన్ని సడన్గా ఇలా వచ్చావేంటి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నీ పెళ్లికి సంబంధించిన శారీ సెలెక్షన్ చేయాలని పద్మాక్షి అక్క చెప్పింది. అందుకు సంబంధించి విహారీతో కలిసి షాపింగ్కి వెళ్తా అన్నావంట కదా, విహారీ షాపింగ్కి వస్తాడో లేదో కనుక్కొని మన ఇద్దరిని అక్క షాపింగ్కి వెళ్ళమంటుంది సహస్ర అని అంబిక చెప్తూ ఉంటుంది. బావ నిజంగా నాతో వస్తాడో రాడో కూడా నాకైతే కాస్త కూడా అర్థం కావట్లేదు పిన్ని అని చెప్పి సహస్ర బాధపడుతూ ఉంటుంది. ఎందుకు సహస్ర అంతలా బాధపడుతున్నావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. విహారీ బావా ఆ లక్ష్మి వెనుక తిరుగుతుంటే నాకు చాలా బాధగా ఉంది పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. నువ్వు బాధపడితే గనక ఆ మదన్ ఎలా అయితే తట్టా బుట్టా సర్దుకొని అమెరికా వెళ్ళిపోయాడో నీ పని కూడా అదే అవుతుంది సహస్ర. నువ్వు ఆ లక్ష్మిపై తిరగబడాలి, ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటాలి. కానీ నువ్వెందుకో లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటొద్దు అని మొండి పట్టుదల పట్టావు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. దానికి ఒక కారణం ఉంది పిన్ని అని సహస్ర అంటుంది. ఏంటా కారణం సహస్ర అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, విహారీతో షాపింగ్కి వెళ్తావా, మనిద్దరం వెళ్దామా అని అంబిక అడుగుతూ ఉంటుంది. మనమిద్దరం వెళ్దాంలే పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సుభాష్ ఎలాగైనా సరే ఆ లక్ష్మిని చంపేయాలి, నన్ను పోలీస్ స్టేషన్కు పంపించిన ఆ లక్ష్మి బ్రతకటానికి వీల్లేదు, లక్ష్మిని చంపేస్తానని అంబికకు చెప్తే అంబిక ఇప్పుడు కాదు తరువాత అంటుంది. కానీ ఈ విషయం అంబికకు చెప్పకుండానే ఆ లక్ష్మిని లేపేయాలి అని సుభాష్ మనసులో అనుకొని వెంటనే ఫోన్ తీసుకుని రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటాడు. బాస్ ఏంటి ఇలా ఫోన్ చేశారు అని రౌడీలు అడుగుతూ ఉంటారు. ఒక అమ్మాయి ఫోటో పంపిస్తున్నాను, ఆ అమ్మాయిని లేపేయాలి అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సరే బాస్, మీరు చెప్పిన విధంగానే ఆ అమ్మాయి ఫోటో పంపించండి, ఆ అమ్మాయిని లేపేసే బాధ్యత మాది అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక సుభాష్ రౌడీలకు లక్ష్మి ఫోటోని పంపిస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.